kodamasimham రీ రిలీజ్ సందర్భంగా పరుచూరి గోపాలకృష్ణ గారు, నిర్మాత కె మన నాగేశ్వరరావు సత్యనారాయణ గారి బ్రదరు, అలానే రాజ్ కోటిల్లో కోటి, వీళ్ళు ఆ పాత అనుభవాలని ఆ జ్ఞాపకాలని గుర్తు చేసుకున్నారు. నేను ఈ సందర్భంగా ఒక విషయాన్ని మన అభిమానులకి, సినిమా అభిమానులకి చెప్పదలిచా. అది ఏమిటయ్యా అంటే, ఈ kodamasimham సినిమా స్టోరీ కానీ ఇంకోటి కానీ పాత సినిమాల నుంచి అల్లుకోబడిందే కానీ ఏదో గొప్పగా తయారు చేసి, ఎందుకంటే పరుచూరి గోపాలకృష్ణ గారు మాట్లాడారు కాబట్టి మనం స్పష్టం చేయదలిచాము కాలక్షేపానికి. mard అని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అమితాబ్ బచ్చన్, దారా సింగ్, అమృతా సింగ్ నటించినటువంటి ఒక సినిమా ఉంది. ఆ సినిమా ఈ సినిమానే. ఆ మర్ద్ని పద్మాలయ బ్యానరు రజనీకాంత్ అంబికాతో, దాంట్లో కూడా దారాసింగ్గా ఉన్నారు వాళ్ళతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఫస్ట్ తమిళ్ సెవెంటీ ఎంఎంలో తీశారు ఈ సినిమా. తెలుగులో సెవెంటీ ఎంఎం ఫస్ట్ సినిమా కృష్ణ గారే. కృష్ణ గారి నిర్మాణ సారథ్యంలోనే అమితాబ్ బచ్చన్తో maaveeran పేరుతో ఆ సినిమాని తీశారు. మర్దుని రీమేక్ చేశారు. ఈ maaveeran పెద్దగా ఏం ఆడలేదు, కానీ ఈ మావీరన్ది kodamasimham పేరుతో పెద్ద పోస్టర్లలాగా సెంటర్ స్ప్రెడ్ అంటారు, అంటే దినపత్రికల్లోనే ఫుల్ పేజ్ ఇచ్చేశారు. అంటే దినపత్రిక ఇలా ఉంటే ఒకవైపే ఇస్తే ఈ మధ్య పేజీలో ఇలా మొత్తం ఇచ్చారనమాట kodamasimham. సేమ్ మీకు ఈ కొదమసింహము చిరంజీవిది ఎలా ఉంటాయో స్టిల్స్ అలాంటివే రిలీజ్ చేశారు కూడా అప్పుడు, నాకు బాగా గుర్తు. కానీ ఆ డబ్ చేయలేదు, అలానే ఉండిపోయింది. అయితే ఈ సినిమా తర్వాత అంటే ఎనభై ఆరు తర్వాత తొంభైలలో కౌబాయ్ సినిమాగా kodamasimham తీశారు. బాగానే ఆడింది, మంచి పాటలు ఉన్నాయి, ఉర్రూతలూగించవచ్చు. వైట్ అండ్ వైట్ కౌబాయ్ని చూడాలంటే మీరు జపం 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 దొంగ జపం టుటుటుం అని మనవాడు black and black white and white వేసి చిరంజీవి గారు మంచి స్టెప్స్ ఒక రకంగా ఉర్రూతలూగించారు. బట్ పాత కౌబాయ్ సినిమాల రేంజ్లో అయితే అది ఉండదు. మీరు ఈరోజు చూసినా కూడా అంగీకరిస్తారు అది. దీనికి ఇంకా ఉపకథల్లాగా చూసుకుంటే అదే టైంలో మనకి గిరిబాబు గారి పెద్దబ్బాయి బోసుబాబు ఇంద్రజిత్ అనే ఒక టైటిల్తో ఒక కౌబాయ్ సినిమా వచ్చింది. ఇది తొంభై ఆగస్టులో వస్తే తొంభై సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున వచ్చింది అది. ఏది మన ఇంద్రజిత్. అది బాగానే ఉందంటారు. కానీ ఈ సినిమా తాలూకు ఎఫెక్ట్ దాని మీద పడి ఆ సినిమా ఫ్లాప్ అన్నారు. అలానే డబ్బులు వచ్చినా కూడా అతని కెరీర్ ఎండ్ అయిపోయింది ఆ ఒక సినిమాతోనే. ఇప్పటికీ బోసుబాబు టీవీ సీరియల్స్ కనిపిస్తాడు మీకు, పెద్ద కళ్ళు వేసేసుకుని, గిరిబాబు గారు అబ్బాయి. ఇక kodamasimham నుంచి వెనక్కి వస్తే ఈ డైరెక్టర్ కె మురళీమోహన్ రావు గారు, అసలు ఈయన జోనర్ కానే కాదు ఇది. మరి ఎలా తీసుకున్నారో తెలియదు. అప్పటికి కేఎస్ఆర్ దాస్ గారు ఇంకా ఉన్నారు, యాక్టివ్గానే ఉన్నారు. మరి ఆయనని డైరెక్షన్గా డైరెక్టర్గా కానీ పెట్టుకుంటే ఇంకా అద్భుతంగా తీసేవాళ్ళు. బహుశా వీళ్ళు ఏమనుకున్నారంటే ఆయన తీయలేరు పాటలు, చిరంజీవి ఇమేజ్కి తగ్గట్టుగా చేసి ఉండకపోవచ్చు అనే ఒక డౌట్ అయి ఉండొచ్చు. కానీ ఆ తర్వాత కేక పుట్టించారు. కృష్ణ గారి మోసగాళ్లకు మోసగాడు ఎలా అయితే డెబ్బై ఒకటిలో తీశారో సేమ్ అదే లైన్తో అదే లైన్తో అర్జున్ ఉన్నారు కదా, Arjun Sarja master action king అంటారు, ఆయనతో కౌబాయ్ నెంబర్ వన్ అని పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే తీశారు. అది కూడా పర్వాలేదు, అర్జున్ రేంజ్కి హిట్ అయ్యే సినిమా. ఆ సినిమా అయినా చూడండి. అసలు ఫస్ట్ కౌబాయ్ అంటే ఉండాల్సిన లక్షణాలు ఒక రగ్గడ్ బ్యాక్గ్రౌండ్, రా బ్యాక్గ్రౌండ్, ఒక మనకి డిజర్ట్. ఆ డిజర్ట్ని చూపించందే కౌబాయ్ అనేది ఒప్పుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే గుర్రాలు తిరగలిగేది, గుర్రాల మీద ప్రయాణాలు చేసేది అదే అని ఒక భ్రమ కల్పించారు కాబట్టి. కొంతమంది తెలియని పిచ్చి వాళ్ళు ఇదే ఫస్ట్ డబ్ అయినటువంటి ఇంగ్లీష్లో డబ్ అయిన సినిమా కింద చెప్పుకుంటున్నారు కొదమసింహాన్ని. డెబ్బై ఒకటిలోనే కృష్ణ గారిది ఇండియా ట్రెజర్ హంట్ పేరుతో రిలీజ్ అయ్యి డెబ్బై దేశాలకు పైగా ప్రదర్శించబడింది. ఓకే, ఇంకా చెప్పుకోవాలంటే కె నాగేశ్వరరావు గారు సురేష్ ప్రొడక్షన్స్ ఆస్థాన విద్వాంసుడిలాగా ఉంటారు. ఆయన ఫస్ట్ సినిమా సంఘర్షణ, దాని తర్వాత కథానాయకుడు, దాని తర్వాత మన వాళ్ళతో బ్రహ్మ, మన సురేష్ బాబు ప్రొడక్షన్లోనే వెంకటేష్తో త్రిమూర్తులు, సూపర్ పోలీసు, ఆ తర్వాత అంటే హిందీ ఎక్కువ చేసేవాడు. క్యా యహి ప్యార్ హై అని ఒక తమిళ సినిమా ఉంది, లవ్ టుడే అని, సుస్వాగతం ఏదో అనుకుంటా లవ్ టుడే అంటే, ఆ దాన్ని హిందీలో తీసాడు. అక్కడ కూడా కాస్త కూస్త ఆడింది అంటారు. ఈయన హిందీలో ఎలా సినిమాలు తీస్తాడంటే తెలుగులోయో తమిళ్లోయో హిట్ అయిన రీమేక్ చేయటం. ఆ రీమేక్ చేయడానికి వాలా అని తగిలిస్తారు పక్కన, తకదీర్ వాలా అని చెప్పేసి మన వెంకటేష్తో తీసేది. అంటే సురేష్ ప్రొడక్షన్స్కి సంబంధించి ఆయన ఒక ఆస్థాన దర్శకుడిలాగా ఉండిపోతారు. ఇతను సినిమా తీయాలంటే మురళిని పిలిపించండి అయ్యా చేద్దాం అని రామానాయుడు గారు అనేవాళ్ళు అనుకుంటా. ఈయన నేను సంఘర్షణ మన ఫస్ట్ సినిమా కథానాయకుడే గుర్తుంది నాకు అని బాలకృష్ణ గారి సినిమాని పరుచూరి బ్రదర్స్లోనే గోపాలకృష్ణ గారు నేను చెప్పడం చూశాను నేను. అలా ఫస్ట్ సినిమా సంఘర్షణ అయితే కథానాయకుడు ఎందుకు గుర్తుంటుంది మీకు? సరే గుర్తుంటే గుర్తుంది.
అందరికీ అన్నీ గుర్తుండాలని లేదుగా ఎన్ని చేసినా కూడా. ఆయన పర్టిక్యులర్గా చెప్తున్నాడు, రమా ఫిలిమ్స్ అనేసారు కథ మీరు. నాకు తెలిసి దత్తా బ్రదర్స్ అంటే మన విజయేంద్ర ప్రసాద్ గారు, శివశక్తి దత్త వీళ్ళు గుర్తున్నారు. కానీ మారా అని వేశారు, ఆయన ఎవరో నాకు గుర్తు రావట్లేదు, తమిళ యూనిట్ నుంచి అంటున్నారు. నాకు ఇంతవరకు నేను వాళ్ళతో కూర్చున్నట్లేదు. సత్యానంద్ గారితో మాటలు రాసిన సత్యానంద్తో అయితే మేమందరం కలిసి కూర్చున్నాం. కానీ నిజంగా సత్యానంద్ గారి తాలూకు జోనరు కాదు. సత్యానంద్ గారు ఏ రోజన్నా కౌబాయ్ సినిమాలకి రాశారా? వీళ్ళు పాత సినిమాలను ముందు పెట్టుకొని అలా తయారు చేయాలనుకున్నారు. సుడిగాడి క్యారెక్టర్ లేదు, మేము తయారు చేసుకున్నాం, కానీ సెకండ్ హాఫ్లో ఆయన మధ్యలోనే చచ్చిపోద్ది అన్నప్పుడు ఒకటే మీకు మోహన్ బాబుకి నాగభూషణం క్యారెక్టర్ని గుర్తు తెచ్చుకోండి. మోసగాళ్ళకు మోసగాళ్ళు, అభయా అభయా అని చెప్పేసి ఇందులో తబయా తబయా అని మ్యూజిక్ వస్తుంది మోహన్ బాబుకి, అక్కడి నుంచి తెచ్చుకుంది. ఆ సినిమా ఎంత హిట్ అయింది, ఈ సినిమా ఎంత హిట్ అయింది అంటే ట్రెండ్ సెట్టర్ ఆయన కాదు kodamasimham. కృష్ణ గారిది ట్రెండ్ సెట్టర్. ఆయన కనీసం ఏడెనిమిది సినిమాలు చేశారు కౌబాయి. కనీసం అంటే కనీసం అంటే ఈ డిజర్ట్ హ్యాట్లు గన్లు పెట్టుకున్నాయి. కానీ నాకు తెలిసి ఆయన సినిమాలో సిగరెట్లు కానీ చుట్టలు కానీ ఉన్న సన్నివేశాలు తక్కువ లేవు అని ఎందుకు చెప్పట్లేదు అంటే ఒకటో రెండు ఉండి ఉండొచ్చు అనే అనుమానంతో. చుట్టలు పెట్టుకున్నట్లు అంటే కౌబాయ్ అంటే ఇలా ఉండాలనే ఆహార్యాన్ని బ్రేక్ చేశారు కృష్ణ గారు. ఓన్లీ గన్, అది కూడా రివాల్వర్ పేల్చి అప్పగొత్తే. రివాల్వర్ ఇలా తిప్పటం వేరు, రివాల్వ్ చేయటం వేరు. రివాల్వర్ కింగ్ కృష్ణ గారు. రివాల్వర్ని హోల్డ్ చేసేవాళ్ళు మిగతా హీరోలు. మీకు రౌడీ మొగుళ్ళు మోహన్ బాబు ఉదాహరణ చాలా వీడియోలో చెప్పా. ఇలా ఇలా అంటుంటాడు ఆయన, తిప్పడు. సేమ్ ఇక్కడ ఈ హీరో కూడా. ఇంకా గుర్తుకు తెచ్చుకోవాలనుకుంటే మురళీమోహన్ రావు గారి నేపథ్యం అది. సత్యానంద్ గారు కృష్ణ గారితోనే కథకుడు అయ్యాడు ఆయన. ఆయన మాటలు కానీ ఇంకోటి కానీ మాటలు. దీనికి స్క్రీన్ ప్లే వచ్చి పరుచూరి బ్రదర్స్. అంటే అప్పట్లో వాళ్ళ ఆస్థానంలో ఈయన కూడా ఎక్కువ ఉండేవాడు, ఎక్కువ సినిమాలు రాసేవాళ్ళు. కాబట్టి మీరు నాకు హెల్ప్ చేయాలన్నప్పుడు నాగేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు, చిరంజీవి గారు కూడా గోపాలకృష్ణ గారు వచ్చి జాయిన్ అయ్యి ఉండొచ్చు. స్క్రీన్ ప్లే మాత్రమే ఆయన పేర్లు వేశారు, మాటలు సత్యానంద్, కథ రమా ఫిలిమ్స్ యూనిట్. అలా ఎందుకు వేశారు, ఎప్పుడు వేస్తారంటే ఒక సినిమా రీమేక్ చేస్తున్నప్పుడు ఈ కథ మీద మనం వెళ్దామన్నప్పుడు ప్రొడక్షన్ హౌస్ అలా వేసుకుంటుంది. అందుకు నేను చెప్పింది ఈ mard సినిమా కొదమసింహము, ఇది కొదమసింహం రీమేక్ చేశారు. అదే కొదమసింహం టైటిల్తో సహా ఇక్కడ దిగిందంటే మీరు అర్థం చేసుకోండి. అలానే ఇందులో ప్రాణి చేశాడు కొదమసింహంలో విలన్గా. ఆయనకి డబ్బింగ్ ఆర్టిస్ట్గా మన జగ్గయ్య గారు ఒక డిఫరెంట్ వాయిస్ ఇచ్చారు, మీరు గుర్తుపట్టలేరు. మధ్యలో ఎక్కడో చోట రంగనాథ్ అని కూడా అనుకుంటారు.
వాయిస్ ఇచ్చింది. సత్యనారాయణ గారు చిరంజీవి గారి తండ్రి, ఆయన ఆస్థానంలో అంటే మహారాజు దగ్గర నమ్మకంగా పనిచేస్తుంటే ఆయన మీద దేశద్రోహం ఆరోపించబడినప్పుడు, దేశద్రోహం కేసు, ఆయన పాపం తన నిర్దోషిత్వం నిరూపించుకోవడానికి రాజుగారికి బతుకుతాడు. ఇది కథ ఒరిజినల్లో ఉంది. ఇక్కడ రాధా, వాణి విశ్వనాథ్, సోనము ఇవేంటంటే బాండ్ టైపు మళ్ళీ ఏమంటారు కాస్టింగ్ అనమాట. ఒక జేమ్స్ బాండ్ కథ అయిపోయేలోపు ముగ్గురితో రొమాన్స్ చేస్తున్నట్టుగా ఇందులో ముగ్గురు హీరోయిన్లు, ఒకళ్ళు ప్రాణ కూతురు, ఇంకొకళ్ళు బార్గాళ్ళు, ఇంకొకళ్ళు మనకి ఈ బిజిలీ పేరుతో రాధగారు. రాధగారు పెద్ద హీరోతో చేసిన సినిమాల్లో చివరి సినిమాల్లో ఇది కూడా ఒకటి అనుకుంటా. దీని తర్వాత రాముడు కాదు రాక్షసుడు, కృష్ణ గారితో కొన్ని సినిమాలు చేసినట్లు గుర్తు. ఇక పాటలు వచ్చి రాజకోటి గారు అప్పుడు స్వింగ్లో ఉన్నారు, పీక్లో ఉన్నారు. ఏది ఇచ్చినా ఒక డిఫరెంట్ మ్యూజిక్ అద్భుతంగా సక్సెస్ అయ్యాయి. కౌబాయ్ తరహా మ్యూజిక్ ఇచ్చారని చెప్పలేం కానీ ఆ హిట్ మ్యూజిక్ అయితే ఇచ్చారు. కౌబాయ్కి తరహా మ్యూజిక్ ఒక డిఫరెంట్ బీజిఎం ఉంటుంది, అది ఇవ్వడంలో ఫెయిల్ అయ్యారు. బట్ పాటలు మాత్రం సూపర్ హిట్, జనరల్ మ్యూజిక్ పరంగా హిట్, కౌబాయ్ పరంగా కాదు. ఇప్పుడు టక్కర దొంగ అని రెండు వేల రెండులో వచ్చింది, మహేష్ బాబు గారు తీశారు, కృష్ణ గారి అబ్బాయి. మరి ఆయన చేసింది ఫక్తుగా commercial out and out cowboy cinema, దానికి తగ్గ మ్యూజిక్కే ఇచ్చారు. మీకు కావాలంటే ఆ బీజిఎం ఆ సినిమాని ఇప్పుడు మళ్ళీ చూస్తే మీరు భలే వచ్చిందని. తెలుగులో నాకు తెలిసి ఇక చివరి కౌబాయ్ సినిమాగా అదే మిగలొచ్చు. ఆ తర్వాత ఎవరన్నా పట్టుబట్టి కావాలని చేస్తే చేయొచ్చేమో తెలియదు, కానీ ఆ లెగసీని కంటిన్యూ చేయడానికి కృష్ణ గారు, మహేష్ బాబు మధ్యలో ఇంకెవరు చేసినా సరే అని అదే ఆ ట్రెండ్ని అయితే బ్రేక్ చేయలేకపోయింది. మోసగాళ్ళకు మోసగాడు సృష్టించినటువంటి ఒక ప్రభంజనాన్ని అది కనీసం పదిసార్లు రీ రిలీజ్ అయ్యి ఉంటుంది, డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి దాకా. ఇప్పుడంటే రీ రిలీజ్ రీమాస్టర్ ప్రింట్ చేసి చేస్తున్నాం అంటున్నారు, కానీ kodamasimham ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నది. సో థియేటర్ల దగ్గర కలెక్షన్స్ ఆ రిలీజ్ అయిన తర్వాత చెప్పే మాటలు ఇవన్నీ పక్కన పెడితే కొదమసింహము అనేది ఈ పాత సీనియర్లు ఎవరైతే కృష్ణ గారు తర్వాత చేసిన కొంతమంది, ఇంకా ఈవెన్ విజయలలిత గారు కూడా చేశారు, ఇది మన రివాల్వర్ రాణి పేరుతో కౌబాయ్ మూవీస్ చేసిన ఆ ముద్రలలో వారు వేసిన బాటలో పయనించిందే తప్పితే kodamasimham కొత్త ట్రెండ్ లేదా ఒక కొత్త తరహా కథనం అయితే తీసుకురాలేకపోయింది. మీకు కావాలంటే మోసగాళ్ళకు మోసగాడు కృష్ణ గారి కనీసం ఏడెనిమిది చేసి ఉంటారు, కనీసం అంటే కనీసం. మోసగాళ్ళకు మోసగాడు, మంచి వాళ్ళకి మంచివాడు, మా ఊరి మగాళ్ళు, మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త, భలే మోసగాడు. అంటే ఈ భలే మోసగాడు కొన్ని సినిమాలు ఏంటంటే డిటెక్టివ్ కథనాలకి ప్లస్ కౌబాయ్కి మధ్యలో ఉంటాయి ఆ జోనర్లకి. కానీ ఎలా చూసినా సరే ఈ kodamasimham అనేది ఒక రీమేక్ సినిమాగానే చూడాలి. మళ్ళీ దీన్ని ఏదో ఇంగ్లీష్ కోసం ఒక హాలీవుడ్ సినిమా తీస్తే దాన్ని డబ్ చేసినట్టుగా ఉండాలి అని మేము తీసాము అని నాగేశ్వరరావు గారు రీసెంట్గా రిలీజ్కి ముందు చెప్పారు. కానీ అది చూస్తే అలా ఏమీ అనిపించదు. ఒక తెలుగు సినిమా మామూలు సినిమాకి హ్యాట్లు పెట్టి కౌబాయ్ అనే ఒక ముద్ర వేశారు, సక్సెస్ అయ్యారు. కానీ నిజంగా అంటే ఆ సినిమా సక్సెస్ పరంగా అయిందే కానీ ఒక కౌబాయిగా చిరంజీవి గారిని నిలబెట్టింది అయితే కాదు. ఆయనకు ఒక గెటప్ అయితే వేశారు. నిజంగానే అది అంత సక్సెస్ అయ్యి ఉంటే, అంత ఇంపాక్ట్ చూపించగలిగి ఉంటే ఇంకొక రెండు మూడు సినిమాలన్నా వచ్చి ఉండేవి ఆయన హీరోగానే. ఆ డైరెక్టర్ని ఎంపిక చేయటమే అది ఒక ఆశ్చర్యకరమైన విషయం. మురళీమోహన్ రావు గారు ఆయన ఇప్పుడు సినిమాలు చెప్పాం కదా మనం, ఏం తీశాడు ఆయన? కథానాయకుడు, సంఘర్షణ, సూపర్ పోలీసు, త్రిమూర్తులు, ఇంకా అక్కడ తీసినవి. అంటే మేము కథ తయారు చేసుకున్నాము, బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది అంటున్నారు. ఈ సమయంలో మనము ఇలాంటి డైరెక్టరు, కౌబాయ్ సినిమాలు తీసిన బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి డైరెక్టర్ని తీసుకోవాలి అనుకుంటారు ఎవరైనా. బట్ ఏంటంటే ఇక్కడ ఇది ఎవరు తెరకెక్కించగలరు అన్నప్పుడు, లేదు ఇది ఇలానే తెరకెక్కించాలి, దీనికి ఎవరేమో అవసరం లేదేమో, వీళ్ళైతే చాలు మన బడ్జెట్లో వచ్చేస్తారు, మనకున్నటువంటి సాన్నిహిత్యంతో అడిగినా అనే ఉద్దేశంతో ఆయన పేరు పెట్టుకొని ఉంటారు. కానీ మీరు ఆశ్చర్యపోతారు, కె మురళీమోహన్ రావు అనే వ్యక్తి చిరంజీవి గారి సినిమాలకు చేశారు, బాలకృష్ణ గారి సినిమాలకు చేశారు, వెంకటేష్ సినిమాలకు చేశారు అంటే. కానీ ఇది వాస్తవం అదనమాట. కొదమసింహానికి సంబంధించి ఆ చిరంజీవి గారి ఫ్యాన్స్కి ఎస్ మా హీరో చేశాడు కౌబాయ్ సినిమా అనుకోవటానికి పనికొస్తుంది. బట్ ఈ అసలు కౌబాయ్ అనగానే మన మనసుల్లో మెదిలే క్యారెక్టర్ ఒక హీరో ఉన్నాడు. ఆ హీరో తీసినటువంటి సినిమాలతో పోల్చినప్పుడు ఇది అందులోని సన్నివేశాలన్నీ గుదిగుచ్చి ఈ సినిమా తీసినట్టు అనిపిస్తుంది. మీకు సందేహమేం అవసరం లేదు, పాత సినిమాలన్నీ చూడండి, మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను. బాయ్.